Immortal Warriors, the White Book Study. Welcome to the Ramtha Immortal Warriors book, Masters, the White Book Study. దానికంటే ముందు అంతరంగ దైవ ప్రార్థన. అందరూ కూడా కళ్ళు మూసుకోండి మాస్టర్స్. ఓ నా ప్రియాతి ప్రియమైన దైవము తండ్రి, ఇక గత గతంలోనే వ్రేలాడుతూ ఒక్క హృదయ స్పందన సమయం కూడా ఉండను. ఇక నేను ఒక్క హృదయ స్పందన కూడా గతంలో వ్రేలాడుతూ ఉండను. ప్రతి మూమెంట్ now మూమెంట్లోనే ఉంటాను. నా విధిని లిఖించుకుంటున్న విధాతను నేను, నా విధిని లిఖించుకుంటున్న బ్రహ్మని నేను. మానవత్వం అనే ఈ నదిని యువతలి వైపు నుంచి దివ్యత్వం అనే అవతలి వైపుకి అతి సులభంగా చేరుకుంటున్నాను అని చేరుకుంటాను అని అత్యున్నతమైన స్థితి నుండి నేను నిర్ధారిస్తున్నాను, తెలియజేస్తున్నాను. అద్భుతమైన అనంతమైన జీవితానికి తదాస్తు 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 masters. Thank you so much. Yes, నిన్న మనం ఎక్కడ ఆగాము అని అంటే, మానవుడి ఉనికి అస్తిత్వం, మానవ తేజాలు శాశ్వతం, మానవ ఆత్మ తేజాలు శాశ్వతం. అయితే దేనితోనూ మార్పు చెందని స్థితి అది ఎంతో శాశ్వతమైనది మానవుని యొక్క ఉనికి అస్తిత్వం. కానీ దేవుళ్ళు భూమి మీద బంకమట్టిలో తమ కోసం సృష్టించుకున్న దేహం, ఆ దేహాన్ని ధరిస్తూ ఉన్న శాశ్వతుడి ఆలోచనల వల్లే అలసి సొలసి నిర్జింపబడి హతమవుతూ ఉంది. మానవుడు ఏ ఆలోచనలైతే స్వీకరించి అనుభవిస్తాడో అవే అతని దేహంలో సంభవిస్తాయి. మానవుడి ఉనికి ఎంతో అతి అస్తిత్వమైనది. మరి మానవ ఆత్మ తేజాలు శాశ్వతమైనవి. అయితే మరి దేనితో కూడా అది మార్పు చెందదు. కానీ ఏం చేస్తున్నారు ఈ భూ ఈ మానవులు, ఈ ఈ దేవుళ్ళు, మనమే దేవుళ్ళు, ఈ దేవుళ్ళు బంకమట్టిలో తమ కోసం సృష్టించుకున్న దేహాన్ని, ఆ దేహాన్ని ధరిస్తూ ఉన్న శాశ్వతుడి యొక్క, ఆ దేహాన్ని ధరిస్తున్నది ఎవరు? ఒక ఆత్మ కదా, ఆయన శాశ్వతం కదా. ఆ శాశ్వతుడి వల్లే ఈ దేహం ఏం చేస్తుంది? అలసి సొలసిపోతుంది, అలసిపోతూ ఉంది. ఆ దేహదారి అలసిపోతూ ఉన్నాడు ఆలోచనల్లో, పరిమితమైన ఆలోచనల్లో. ఈ శరీరాకృతే మానవ సామ్రాజ్యపు తుది భాగం కాబట్టి ఆ దేవుళ్ళు ఆ దేహాకృతిని అలా నిలబెట్టి ఉంచుతున్నది ఆ దేహదారి యొక్క ఆలోచనలే. ఆ దేహాన్ని నిలబెట్టి ఉంచుతున్నది ఎవరయ్యానంటే ఆ దేహదారి యొక్క ఆలోచనలు. ఈ ఆలోచనలు పరిమితత్వంతో అలసి సొలసిపోతూ ఉన్నాయి. ప్రాణరక్షణై ప్రబలమైన ధోరణిగా అనుభవాలన్నీ కూడా ప్రవృద్ధమవుతూ ఉన్నాయి. ఆ తరుణంలో తన అంతరంలోని శాశ్వత జీవశక్తిని వెలిగించే ఆలోచన పటిమను ఆలోచన పటిమను సంకల్ప శక్తిని కొంత కొంతగా ఆ దివ్య మానవుడు పోగొట్టుకోసాగాడు. ప్రాణరక్షణే ప్రబలమైపోయింది ఆయనకి. అదే ఆ ధోరణిలోనే ఉన్నాడు. అది ప్రబలమై ప్రవృద్ధమైపోతూ ఉంది, అది పెరిగిపోయింది ఆయన ఆ దేహదారికి. ఆ తరుణంలోనే తన అంతరంలో ఒక జీవశక్తిని వెలిగించే విధంగా తన ఆలోచనని ఆలోచనని సంకల్ప శక్తిని కొంత కొంతగా పోగొట్టుకుంటూ ఉన్నాడు. శరీరం మీద దృష్టి ఎక్కువైపోయింది. తన దివ్యత్వం గురించి తాను మర్చిపోసాగుతూ ఉన్నాడు. ఇలా శరీరం కృషించిపోతూ తన సంకల్ప శక్తిని పోగొట్టుకోవడం వల్ల ఆయన దివ్య మానవుడు తన దివ్యత్వాన్ని పోగొట్టుకుంటూ ఉన్నాడు. అప్పుడు ఏం జరిగింది? తత్ఫలితంగా అతని శరీరం పతనమైపోసాగింది. బుద్ధి కౌశల్యం తగ్గిపోతూ ఉన్న తరుణంలో, శరీరం కృషించిపోతూ ఉన్నప్పుడు మానవుని విచక్షణ జ్ఞానం కూడా తగ్గిపోసాగింది.
బుద్ధి కౌశల్యం కూడా తగ్గిపోతూ ఉంది. ఆ తరుణంలో ఓ భయం మానవ చైతన్యాన్ని ఆక్రమించుకుంది. భయము మానవ ఆలోచనల ఆవరణలో ఓ అంతర్భాగంగా, ఓ ప్రవృత్తిగా తయారైన వెంటనే ఆ భయశక్తి, ఆ ప్రభావం యొక్క ఫలితాల వల్ల పర్యవసానంగా అనారోగ్యాలు, రోగాలు, మరణాలు, బాధలు మానవ శరీరానికి వాటిల్లసాగాయి. అర్థమైందా? ఎస్. అవని మీద ఆవిర్భవించిన ఆదిమ నాగరికతలు మహాప్రజ్ఞనే సొంతం చేసుకుని ఉన్నప్పటికీ కూడా అప్పటి వారి అవధులు లేని పరి అపరిమిత ఆలోచన తేజం మృత్యువు కోసం కోరి, మృత్యువు కోసం వారి ఎదురుచూపులు వల్ల, బ్రతుకు మీద బలీయమైన ఆశల వల్ల క్రమేపీ మందగించిపోసాగింది. నేను చెప్తున్నారు ఇక్కడ, అవని మీద ఆవిర్భవించిన అంటే ఈ భూమి భూతలం మీద ఆవిర్భవించిన ఆదిమ నాగరికతలు మహాప్రజ్ఞనే స్వంతం చేసుకుని ఉన్నాయి. అయినప్పటికీ అప్పటి వారి యొక్క అవధులు లేని అపరిమిత ఆలోచన తేజం అంటే వాళ్ళు మహాప్రజ్ఞనే స్వంతం చేసుకుని ఉన్నారు. కానీ అప్పుడు అప్పట్లో వాళ్ళకి అవధులు లేనటువంటి అంటే అనంతమైన అపరిమిత ఆలోచన తేజం ఉధృతంగా ఉండడం వల్ల మృత్యువు కోసం కూడా వారి ఎదురుచూపులు వల్ల, బతుక మీద బలీయమైన ఆశల వల్ల క్రమేపీ మందగించసాగింది. వాళ్ళకి అపరిమిత ఆలోచన ఉన్నప్పటికీ కూడా వాళ్ళు మృత్యు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. బ్రతుకు మీద బలీయమైన ఆశ ఏర్పడింది. దానివల్ల కూడా ఆశ వల్ల క్రమేపీ మందగించసాగింది. మృత్యు భయంలో నుంచి పుట్టుకొస్తున్న బతుకు తీపే ఓ సహజ జీవితేచ్ఛగా భావితరాల పౌరసత్వంగా సంక్రమిస్తుంది. ఏ ఆలోచనలను మానవుడు సాగిస్తూ ఉన్నా అవి మానవ జీవ కణాల జన్యు వ్యవస్థల్లో నిక్షిప్తమై తీరుతుంది. కాబట్టి తమ సృజనాత్మక తత్వాన్ని దేహ స్వరూపాలతో అనుభవించి గ్రహించే సంకల్పంతో పదార్థ పరిమితులలోకి ఆ దేవుళ్ళు ప్రవేశించారు. బతుకు తీపి వల్ల ఒక భయం ఏర్పడింది. అపరిమితులు వాళ్ళే, వాళ్ళు అపరిమితులు అయిపోయిన అయినప్పటికీ అపరిమిత ఆలోచన సంవిధానంతోనే వాళ్ళు కొనసాగుతున్నప్పటికీ కూడా అక్కడ ఏం జరిగింది, వాళ్ళకి కొంత మృత్యు భయం ఏర్పడింది. క్రమేపీ జీవితం మీద మరి బతుకు మీద ఆశ, బతుకు మీద తీపి ఏర్పడి మృత్యువు మృత్యువు వచ్చేస్తుందేమో అని ఒక భయం ఏర్పడింది. ఆ భయమే సహజమైన ఆ జీవితేచ్చే, ఆ బతుకు మీద వస్తున్న ఆ తీపి, నేను జీవించాలి జీవించాలి ఆడ చచ్చిపోతానని ఒక భయం వల్ల భావితరాల వారికి ఆ భయమే సంక్రమించింది. ఏ ఆలోచన మనిషి సాగిస్తూ ఉన్నా అవి ప్రతిదీ కూడా మానవ జీవ కణాల జన్యు వ్యవస్థలోనే నిక్షిప్తమై తీరుతుంది. కాబట్టి మనం ఏది ఏది పదే పదే తలుస్తున్నా అది మన డిఎన్ఏగా మారిపోతూ ఉంటుంది. జన్యువు అంటే డిఎన్ఏ మారిపోతూ ఉంటుంది. కాబట్టి భయం అనేది ఒక వారసత్వంగా ఇంకా తరతరాలు మా పుట్టుకొస్తూనే ఉన్నది. తమ సృజనాత్మక తత్వాన్ని దేహ స్వరూపాలతో అనుభవించి గ్రహించే సంకల్పంతో పదార్థ పరిమితుల్లోకి దేవుళ్ళు ప్రవేశించారు. ఏంటి? తమ సృజనాత్మకత అంతా కూడా ఆ ఉన్న స్వరూపాన్ని గ్రహిస్తూ ఉన్నారు, ఈ స్వరూపంతోనే అనుభవిస్తూ ఉన్నారు, అనుభూతులు చెందుతూ ఉన్నారు. అదే వాళ్ళకి ధ్యేయమైపోయింది. ఇంకా అలా ఎప్పుడైతే పదార్థాన్ని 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 చూస్తూ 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 ఉండినారో ఆ పరిమితుల్లోకి ఆ వాళ్ళు ఆ దేవుళ్ళు ప్రవేశించేశారు. దేవుళ్ళు అంటే మనమే. కానీ దేవుళ్ళు పరిమిత తత్వాన్ని మానవుడిగా అనుభవిస్తున్న సమయంలో సాక్షాత్తు దైవమే, కానీ మానవుని అవతారం ఎత్తింది. మానవుడిగా అనుభవాలన్నీ అనుభవిస్తూ ఉన్న ఆ సమయంలో తమకు తెలియకుండానే దేహ అనుభవాల బంధంలో చిక్కుకుపోయారు. ప్రతి దైవము తన తొలి మరణ అనుభవాన్ని పొందిన వెంటనే అంతా శూన్యంగా అభివర్ణించబడే ఓ శూన్య ఆవరణలోకి చేరుకోసాగాడు. తొలి మరణ అనుభవాన్ని పొందిన ఆ మానవుడు మళ్ళా తను అనంత శూన్యంగానే దాన్ని వర్ణించబడుతూ ఉండేది ఏదైతే ఉందో ఆ శూన్య ఆవరణానికే చేరుకోసాగాడు. ఆ శూన్యం ఎలా ఉంది? సచేన సచేతనాత్మకంగా ఉంది. సర్వజ్ఞ దివ్య ప్రజ్ఞలోకి తిరిగి చేర్ చేర్చని చేర్చకుండా ఉండేటువంటి భౌతిక పదార్థ తలానికి మరలి రాలేని ఓ తేజ పరిమాణపు అనంత ఆవరణ విస్తృతం తన ఆలోచన సంవిధానంలో పరిమిత ధోరణులు నిర్మించుకుని భరిస్తున్నందువల్ల దైవం మళ్ళీ తన అపరిమిత ఆ అపరిమిత అపరిమిత అనంత ఆలోచన తలంకి తిరిగి రాలేకపోయాడు. ఫస్ట్ అయితే తను ఒక ఆట ఆడుకోపోదామని భూతలం మీదకి దిగి వచ్చాడు. తను ఆడుకోవడం మళ్ళీ వెళ్ళిపోవడం అంత ప్యూరిటీగా ఉన్నప్పుడు, ప్యూర్గా ఉన్నప్పుడు, డౌట్, ఫియరు, అనుమానము, భయము ఇలాంటి తత్వాలు లేనప్పుడు అపరిమితంగా ఉన్న ఆ ఆ దైవ మానవుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు దిగి వచ్చి ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళగలుగుతున్నాడు చైతన్య స్వరూపుడుగా.
కానీ ఎప్పుడెప్పుడైతే తన ఈ శరీరంలోనే ఇమిడిపోతూ ఇదే సత్యమని దీన్నే ఇష్టపడుతూ మరి తనకే తెలియకుండా ఈ దేహం ఇస్తున్నటువంటి ఈ అనుభవాలలో చిక్కుపడి వన్ టూ త్రీస్లో చిక్కుకుపోయాడు. అప్పుడు తొలి మరణాన్ని ఆ మానవుడు చవి చూశాడు. అయితే ఇంతకు ముందు మరణం లేకుండా తన చైతన్య స్వరూపుడిగా తన చైతన్యాన్ని మరి కాంతిగా పరివర్తింపజేసుకుని తను ఏ తలం కావాలంటే ఆ తలం వెళుతూ ఉన్న ఆ దైవ మానవుడు ఈ మరణ అనుభవాన్ని ఎప్పుడైతే పొందాడో ఈ శరీరం మీదనే ఫోకస్ పెట్టుకొని అది మరణించింది అంతే. ఇంకా మళ్ళీ తను ఈ ఆ సర్వజ్ఞ దివ్య ప్రజ్ఞలోకి తిరిగి చేర్చలేకపోయాడు, తిరిగి రాలేకపోయాడు. ఇంకా తన ప్రజ్ఞని మొత్తం మళ్ళీ వచ్చి ఆ బాడీలోకి ఒక్కసారి వెళ్ళిపోయాడు అంటే మళ్ళీ వచ్చి దానిలో చేరలేని పదార్థ తల తలానికి మరలి రాని మల మరలి రాలేని ఓ తేజ పరిమాణపు అనంత ఆవరణం యొక్క ఆ విస్తృతంలో తన ఆలోచన సంవిధానంతో పరిమిత ధోరణులు ఏర్పరచుకున్న నిర్మించుకుని భరిస్తున్నందువల్ల ఆ దైవం మళ్ళీ తన అపరిమిత అనంత ఆలోచన తలానికి తిరిగి రాలేకపోయాడు. ఇంకా ఓ దేహదారిగా తను పరిసమాప్తమైపోయాక ఇక్కడ వరకు చాలు మాస్టర్స్, చాలా ఎక్కువ స్టడీ చేశాను ఈరోజు. ఎవరికి ఏం అర్థమైంది? Right, one minute. Okay Suresh Babu నమస్తే సార్.
నమస్తే మేడం. ఆ, నమస్తే మేడం. ఈరోజు కూడా బాగా మంచిగా వచ్చింది మేడం మెసేజ్. మనము ఈ వన్ టూ త్రీలో ఉండి ఈ మరణాన్ని చూసి అతను ఇదే దైవం అని తెలిసినా కూడా ఈ అప- అపరిమితమైన ఆలోచనలతో ఉన్నా కూడా ఆయన ఈ పరిమితంలో కూరుకుపోయినాడు. దైవం అని తెలిసినా కూడా ఈ మానవ మానవ స్థితిలో ఉన్నాడు కదా, మానవ దేహం ధరించి ఇక్కడికి వచ్చాడు కదా, దానిలోనే కూరుకుపోయినాడు. ఆ మరణాన్ని రుచి చూశాడు ఆయన ఫస్ట్ టైము. ఆ ఆ రుచి చూసి ఆ మృత్యు భయం అంటుకునింది. ఇదే దద్దము, ఇదే బాధలు, ఈ కష్టాలు, అనారోగ్యాలు అనుకుంటూ పరిమితం లేకే కూరుకుపోయినాడు. అది ఆ, మేడం. ఆ, మళ్ళీ వచ్చేసి అప్పుడు జెనెటిక్ అంటే మన మన ఆలోచనలు ఏ విధంగా కలిగి ఉంటాయో, మనము ఏ విధంగా కొనసాగిస్తుంటామో, మన కణకణాలు అంటే జెనెటిక్ మన డిఎన్ఏ సైతం అవి దాని కానీ మన జీవితం కూడా పరిణమిస్తుంది. అంటే చాలా ఇంపార్టెంట్ ఇది మేడం. అందుకే ఇక్కడ మన ఆలోచనలు మార్చుకోవాల. అపరిమితమైన ఆలోచనలతో ఉంటూ మనము అంటే నెగిటివ్ లేదు పాజిటివ్ లేదు అంటారు, కానీ నేను బాగున్నాను, నేను ఏదైనా కానీ అవుతుంది అయితుంది అనే ఒక ధోరణితో ఉండాలి. ఆలోచన మార్చుకోవాలి. ఎందుకంటే ఏ ఆలోచనతో కలిగి ఉంటామో ఆయా మన పరిస్థితులు, మన ఎన్విరాన్మెంట్ కూడా దానిగానే కొనసాగుతుంది కదా. ఆ మన డిఎన్ఏ అయితే మారిపోతుంది. కాబట్టి మృత్యు అనేదే లేదు. మనము అధిరోహణ పద్ధతిని మనకి రామ్తా తండ్రి నేర్పించాడని ఈరోజు బాగా అర్థమైంది master.
Congratulation, thank you.
Thank you madam. Thank you madam.
Next చెప్పండి మేడం.
హలో మేడం, వినపడుతుందండి నా మాట? ఆ- ఆ- ఆదిలో మానవుడు దైవ దైవాంశ సంభూతుడే, తాను దైవం అని తెలుసుకున్నాడు. అయితే క్రమేపీ భూలోకంలోకి వచ్చిన కొన్ని తలాల వరకు కూడా వాడు దైవంగానే ఉన్నాడు. ఆ తర్వాత అనేక నాగరికతల వల్ల, ప్రభావాల వల్ల, వాటి వల్ల ఏంటంటే తన ప్రజ్ఞని మర్చిపోయి ఆ ఏదో ఇదే శాశ్వతమైనది అనేసి బ్రతుకు మీద తీపితోటి భయం వల్ల అన్నీ కూడా ఏమైందంటే అదే ఇదే జీవితం, ఇదే నిజమైనది అని తన దివ్యాన్ని దైవత్వాన్ని మర్చిపోయాడు అనమాట. అప్పుడు అలా నెమ్మదిగా పదే పదే అదే విధంగా నేను స- దివ్యుణ్ణి కాను, పరిమి అపరిమితమైన ఆలోచనల నుంచి పరిమితంగా తనని తాను తగ్గించుకునే ఆలోచనలు చేయటం వల్ల ఏమిటంటే అదే విధంగా త- ఏదైతే తలిస్తే అదే మన డిఎన్ఏలో భాగంగా అవుతుంది. కాబట్టి అతను ఉమ్, తను దివ్యుడన్న విషయాన్ని మర్చిపోయాడు. మర్చిపోవటం వలన ఆ పదార్థం కానివ్వండి, ఆ దేవుళ్ళైన వాళ్ళు ఏమైనారంటే మా మామూలు సాదా సీదైన మానవులుగా పరిమితత్వాన్గా భావన చేసుకుంటూ నడుస్తూ ఉండేసరికి మరి తాను మళ్ళీ తిరిగి మరణాన్ని ఆ ఇది ఇంకా మ- మరణ మరణం తా- ఇంకా లేదు నాకు అని శాశ్వతుడన్న విషయాన్ని మర్చిపోవటం మూలాన ఇక్కడ ఏమవుతుందంటే తానే ఆ, ఇంకా ఇదే సర్వస్వంగా ఉంది, ఈ ప్రజ్ఞనే అలవాటు చేసుకున్నాడు. అప్పుడు వెంటనే మరణించిన తర్వాత ఇంకా మళ్ళీ ఈ శూన్యంలోకి వెళ్ళిపోతున్నాడు అనమాట. అలా శూన్యంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలి? మళ్ళీ మీరు ఇవాళ కూడా లేక పరిమితత్వంతో ఉండాల్సి వస్తూ ఉండేది అనమాట. అందుకని మళ్ళీ తిరిగి తాను ఆ ఒక్క దైవంగా మళ్ళీ తిరిగి తన అపరిమిత ఆలోచనకి తన శరీరంలో దివ్య కోరుకోవడానికి మళ్ళీ రెండు తలాల్లోనే ఉంటున్నాడు.
తను ఈ తలానికి తిరిగి రాలేకపోయాడు.
తిరిగి రాబోయాడు.
Yes
అది అంత అర్థమైంది నాకు.
yes master, thank you, thank you master, thank you.
Thank you.
ఇంకెవరండి? ఇంకా శేషమే వేరే మాస్టర్ మీరు చెయ్యెత్తారా?
రైట్. మీరు చెయ్యి.
మేడం, పేజీ నెంబర్ ఎంత ఉంటుంది?
పేజ్ నెంబర్ మూడు వందల ముప్పై.
Okay madam.
Madam మరి హ్యాండ్ రైజ్ చేస్తారా మళ్ళీ? శశి మేడం మాట్లాడతారా? Right right, thank you. Yes masters, thank you so much. మనం అందరం కూడా ఈ స్టడీ ఇంతవరకు చాలా ఎవరికి ఏం అర్థమైందో ఈ స్టడీ నుంచి అందరూ వాయిస్ మెసేజ్ కానీ ఏదైనా పెట్టండి. మేడం, శేషు మేడం గారు, మీరు మొన్న ఒకటి పెట్టారు కదా వీడియో లాగా చేసి, దాన్ని నేను అప్లోడ్ చేశాను. చాలా చాలా మంది చూస్తున్నారు, రిసీవ్ చేసుకున్నారు. ఇలా సబ్జెక్ట్కి సంబంధించి పెట్టచ్చు, చక్కగా ఎవరైనా పెట్టచ్చు, పెట్టండి. ఇప్పుడు విన్న ఈ వైట్ బుక్ గురించి మాత్రమే పెట్టండి. వైట్ బుక్ వైట్ బుక్ గురించి ఫస్ట్ చాప్టర్స్ నుంచి కూడా మీకు అర్థమైన అవగాహన అంతా కూడా పెట్టవచ్చు. Thank you masters. ఇంకేంటి, మనం లిస్ట్ చేసుకొని లీవ్ అయిపోతా లీవ్ అయిపోదామా? ఎస్ మేడం, మాట్లాడతారా? పద్మ గారు మాట్లాడతారండి?
ఆ! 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 చాలా బాగుంది మేడం క్లాసు. <chuckles> అర్థమైంది. అంటే మానవుడు పరి అపరిమితం నుంచి మళ్ళీ పరిమితాన్ని దిగొచ్చి ఆ పరిమితంలో చిక్కుకొని పోవడం, ప్రాణరక్షణే ధ్యేయంగా నడుస్తూ మళ్ళీ తను మరణించడం అనే దాని అనుభూతి చెంది ఇంగ అదే జనన మరణంలోనే చిక్కుకుపోయి ఉన్నాడు ఈ భూతలంలో. మరి ఇప్పుడు ఎప్పుడు మనం ఏదైతే ఎక్కువ ఆలోచిస్తామో అదే మన డిఎన్ఏలో మన కణకణంలో ఉంటుంది కాబట్టి ద అదే మనకు మేనిఫెస్ట్ అవుతుంది అనేది కూడా అర్థమైంది మేడం నాకు. అందుకే ఆ పరిమితంలో ఆలోచిస్తున్నాం కాబట్టి మనం అపరిమిత ఆనంద ఆలోచనని అది తిరిగి రాలేకపోతున్నాడు మానవుడు అనేది కూడా అర్థమైంది మేడం నాకు. హ్మ్.
Thank thank you thank you madam.
ఇంకా thank you.
Master, ఎంతమంది నేర్చుకున్నారు ముప్పై ముప్పైవి డిక్లరేషన్స్? ఆల్రెడీ నేను రోజ్ కలర్ శారీతో పెట్టున్నాను మీకు, రాత్రి పెట్టలేదు అనబాకండి. ఎంతమంది నేర్చుకున్నా? Very nice. చెప్పండి అమ్మా ముప్పై. చెప్పండి రమ్య గారు. అందరు కళ్ళు మూసుకోండి మాస్టర్స్, లిస్ట్ చెప్తాను. ఆ రమ్య ఓపెన్ చేసుకోవచ్చు, ఆస్క్ టు అన్మ్యూట్ అని వచ్చింది కదా, దాన్ని టచ్ చేయమ్మా.
సో నేను తీసేస్తున్నా.
ఓకే, ఇప్పుడు ఓపెన్ అయింది మేడం, ఎంతసేపు ఓపెన్ కాలేదు.
సెట్టింగ్స్ మారిపోయినాయి కానివ్వండి. ఓకే, చెప్పు చెప్పండి రమ్య. అందరు కళ్ళు మూసుకోండి మాస్టర్స్. రమ్య లిస్ట్ చెప్తే, రమ్య కొంచెం ఏదైనా మిస్టేక్ అయితే మాత్రం నేను సరి చేస్తానే, ఏమనుకోవద్దు.
Okay madam.
Yes, start. అందరు కూడా కళ్ళు మూసుకుని ఏకీభవించండి మాస్టర్స్. ముప్పై చెప్పేసి చెప్పు నాన్న, start the list.
I am I am Christ consciousness realized. I am filled with vital energy. I am my deeper mind. I am the mind of God. The Father and I are one. I am the power of God. I am God. I am the always knowing intelligence. I am awakened. I am enlightened. My consciousness is expanded. I am unlimited mind. My brain is open. I am one with all life. I am joy. I am love. I see the God in all people and things. I love unconditionally myself and others. I am worthy. I am understanding. I am righteous. My greater mind appeared. I am immortal. I do unto others as would have them do unto me. I am everything a master is. I am complete freedom. I am my own power. I take responsibility for my life. I am impeccable. I am moral. I am fearless. I am humble. I surrender unto my soul's journey and destiny. Thank you, madam.
So be Padma master చెప్పండి మీరు.
So be.
బాగా చెప్పారు నాన్న. మీరు మీరు చెప్పండి మేడం. హ్యాండ్ రైజ్ చేశారు కదా, లిస్ట్.
చెప్పండి.
ఆ, మేడం చెప్పమంటా? I am Christ consciousness realized. I am filled with vital energy. I am my deeper mind. I am the mind of God. The Father and I are one. I am the power of God. I am God. I am the always knowing intelligence. I am awakened. I am enlightened. My consciousness is expanded. I am unlimited mind. My brain is open. I am one with all life. I am joy. I am love. I see the God in all people and things. I love unconditionally myself and others. I am worthy. I am understanding. I am righteous. My greater righteous, righteous.
Right yes madam, I'm right yes.
My greater mind appeared. I am immortal. I do unto others as I would have them do unto me. I am everything a master is. I am Master is.
Master is.
I am mm, I am complete freedom.
Yes.
I am my own power. I take responsibility for my life. I am impeccable. I am moral. I am fearless. I am humble. Thank you madam.
సోల్కి surrender అయిపోండి.
Okay madam.
I surrender unto my soul's journey and destiny. Yes madam, thank you, congratulations చెప్పిన ఇద్దరికి. ఇంకెవరు ఇంకెవరు చెప్తారు? ఎవరు నేర్చుకున్నారు? Right masters, thank you so much.
Madam నాకు వాట్సాప్ పెట్టండి, నాకు అసలు రాలేదు.
నేను పెడతాను ఈరోజు.
నా నెంబర్ చెప్పనా మేడం?
గ్రూప్లో లేరమ్మా మీరు?
ఆ లేను, శేషు గారు పంపిస్తున్నారు, పంపించలేదు అనుకుంటా, రాలేదు నాకు. ఈ రోజు వస్తుందేమో అని చూసాను, రాలేదు.
అవునా, చెప్పండి నెంబరు.
ఆ నెంబర్ చెప్తాను, eight three four one six five eight triple nine.
రైట్,
తెలుగులో పంపించండి మేడం నాకు.
అలాగే,
Okay, thank you madam.
thank you. Okay masters, wonderful, thank you so much. అందరం కూడా కాంటంప్లేట్ అయిపోదాం. ట్రయాడ్ వేసుకోండి అందరూ. మహామూల చైతన్యాన్నైనా నేను అనుభవాల కోసం ఈరోజంతా అదే కదా, అనుభవాల సారం కోసం ఒక ఆట ఆడుకొని పోదామని వచ్చింది నేను. ఏడేడు తలాలు దిగి వచ్చాను. ఇక్కడంతా కూడా నేను అనుభవాలు తీసుకుంటూ ఉన్నాను, అనుభవాలు తీసుకున్నాను తీసుకున్నాను తీసుకున్నాను. ఇప్పుడు ఈ జ్ఞానాన్ని జ్ఞానాన్ని తెలుసుకున్న నేను నా స్వస్థితికి, నా దైవీ స్థితికి మర నేను మరచిన నా దివ్యత్వాన్ని మరి నెక్కి తెచ్చుకొని జ్ఞానం ద్వారా మరలా నేను నా చైతన్యానికి నేను చేరుకుంటున్నాను. Yes, I am white, I am Christ consciousness realized, I am filled with vital energy. నేను సదా సర్వదా అద్భుతమైన ఆరోగ్యము మరియు ఆనందంతో నిండి ఉన్నాను. నేను సదా సర్వదా అఖండమైన సిరి సంపదలతో నిండి ఉన్నాను. నేను సదా సర్వదా చిదానంద స్వరూపంతో ఉన్నాను. నా పాత్ర నిండినది, నా పాత్ర పొంగి పొర్లుచున్నది. నేను ప్రశాంతతను, నేను నా ఆత్మకు సరెండర్ అయి నా విధిని నిర్వర్తిస్తున్నాను. So be it. తదాస్తు తదాస్తు తదాస్తు. Keep focus masters. మీరు.